రెడీనా?
మీరు మాట్లాడతారా?
కారు ఆంజనేయులు అనే వ్యక్తి ఒక గ్రేటర్ రాయలసీమ అని ఒక రిజిస్టర్ నెంబర్ లేని ఒక సంఘాన్ని రిజిస్టర్ చేసుకొని ఆయన ఒకటే పనిగా ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తున్నటువంటి దళితుల ఎవరైతే అధికారులు ఉంటారో వారిని పూర్తిగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. బ్లాక్మెయిల్ చేయడము నెలకు లక్షల రూపాయల్లో ఈయన డబ్బు వారిని డిమాండ్ చేస్తున్నారు. డబ్బు చేయడమే కాకుండా అదేవిధంగా ఈయన ఏం చేస్తారంటే ఒక వాట్సాప్ గ్రూప్ రెడీ చేసి అందులో డిస్టిక్ అధికారులను పెట్టి మీరు నెల నెల నాకు భారీ మొత్తాన్ని పంపిస్తేనే మిమ్మల్ని నేను వదిలిపెడతాను, లేదంటే లేదు. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో కారు ఆంజనేయులు అనే వ్యక్తి మన కడప ప్రెస్ క్లబ్ నందు ఒక మీటింగ్ పెట్టి నాకు ఎక్కడైనా సరే ఒక 2 సెంట్ల భూమి ఉందంటే అది మీకు రాసిస్తానని ప్రెస్ క్లబ్ నందు చెప్పి ఉన్నాడు. అయితే కారు ఆంజనేయులు అనే వ్యక్తిని మేము ప్రశ్నిస్తున్నాము. ఒక సంఘంలో పనిచేస్తూ సంఘ నాయకుడిగా ఉండు దగ్గర దగ్గర 40 నుంచి 50 ఎకరాల పొలం నీకు ఎలా వచ్చింది? ఈ పొలం డీకేటి ప్రభుత్వ భూములన్నీ నీకు ఎవరిచ్చారు? నువ్వు ప్రభుత్వ అధికారులను బెదిరియందే నీకు ఈ స్థలం వచ్చిందా? అదేవిధంగా నీ అవినీతి అంతా మా దగ్గర ఉంది. దయచేసి కారు ఆంజనేయులు గారు జాగ్రత్తగా ఉండండి. ప్రజా సంఘాల పేరుతో ప్రభుత్వ అధికారులను మీరు భయపెడితే మాత్రము సహించేది లేదు. జాగ్రత్తగా ఉండండి. మీకు అదేవిధంగా నేను చెప్తున్నానండి, ఆయన కుమార్తె మౌనిక గారికి, ఆమె మైనర్ బాలిక, ప్రభుత్వము డీఫామ్తో ఎకరా 90 సెంట్లు ఎంతో ఉంది, అది ఎలా వచ్చింది? అది కాకుండా బెంగళూరులో అపార్ట్మెంట్లో 2 ఫ్లాట్స్ ఈయనకు నెల నెల వడ్డీ వస్తుంది, ఆ ఆస్తి ఎలా వచ్చింది? అంతేకాకుండా ఆర్కే నగరు, ఏఎల్ఎం కాలనీ, బద్వేలు ఇలా చెప్పుకుంటూ పోతే మా దగ్గర పక్కా వచ్చిన ఇన్ఫర్మేషను దగ్గర దగ్గర 40 నుంచి 50 వాటి సర్వే నెంబర్లు, ఆయన బినామీలు మొత్తం 50 ఎకరాలు ఉన్నాయి. ఇది కాకుండా ఆయన భాగవతం ఎలా ఎంత ఉందో చూడండి. ఇదంతా మేము అధికారుల దృష్టికి, కలెక్టర్ దృష్టికి, సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోతాము. ఒక సంఘాన్ని పెట్టుకొని మీరు ప్రభుత్వ అధికారులను ఇలా భయభ్రాంతులకు గురి చేయడం సరికాదు. ఎందుకంటే ఈయన ప్రతి నెల ప్రభుత్వ అందరూ కలిసి ఈయన ఒక 50 నుంచి 60 లక్షలు డిమాండ్ చేస్తూ చేయాలన్నది ఈయన ద్వారాని కూడా మార్చుకోకపోతే ప్రజా సంఘాలన్నీ కలిపి ఈయన ద్వారా ప్రజా సంఘాలకు ఎక్కడ చూసినా చెడ్డ పేరు వస్తుంది. ఈయన బ్లాక్ మెయిలర్గా మారాడు. అదేవిధంగా కొంతమంది ఈయన వెనక పెట్టుకొని చాలా ఎన్నో దుర్మార్గాలు చేస్తున్నాడు. దయచేసి అందరూ గమనించండి. అధికారులు కూడా ఇటువంటి వ్యక్తిని ఏం చేయాలో మీ దృష్టికి తీసుకొస్తాము. సర్వే నెంబర్లు, పట్టా పాస్బుక్లు అన్నీ తీసుకొని వచ్చి మీకు మేము హ్యాండ్ ఓవర్ చేస్తాము. మీరు మాకు తగిన న్యాయం చేయాలి. ఒకవేళ కారు ఆంజనేయులు అనే వ్యక్తి ఇవి నా స్థలాలు కాదు అని చెప్తే ఆ స్థలాలన్నీ మేము ఆర్డీఓ గారికి హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ మా దళితులకు మేము రాపించుకునే దానికి పోరాడడానికి ఎంతవరకైనా కృషి చేస్తాము అని ఈ మీడియా మిత్రుల ద్వారా అందరి ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.